అంతేకాదు, ఇక్కడ వాక్య భాగంలో నుంచి మనం చూడగలిగినట్లయితే, ఇక్కడ అంటా ఉన్నాడు 39వ కీర్తన 1వ చరణంలో, నా నాలుకతో పాపము చేయకున్నట్లుగా నా మార్గమును జాగ్రత్తగా ఉంచుకుందును. భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నాలుకకు నా నోటికి చిక్కం ఉంచుకుందును అనుకుంటుని. అందుకే అంటున్నాడు, భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కం ఉంచుకుందును అనుకుంటుని. భక్తిహీనులు ఎదుట ఉన్నప్పుడు ఏమనుకుంటున్నాడంట? నోటికి నేను చిక్క ఉంచుకోవాలని అనుకుంటా ఉన్నాడంట. భక్తిహీనులు ఉన్నప్పుడు నోటికి నేను చిక్క ఉంచుకోవాలనుకుంటా ఉన్నాడు. అందుకే అంటావు, నా మార్గం నేను జాగ్రత్తగా కాపాడుకుంటున్నానని చెప్పని ఆ మాటను తెలియజేస్తూ ఉన్నాడు. నా నాలుకతో పాపము చేయకున్నట్లుగా నా మార్గం నేను జాగ్రత్తగా కాపాడుకుంటున్నాను. భక్తిహీనులు నా ఎదురున్నప్పుడు నా నోటికి నేను చెక్క ఉంచుకుందని అనుకుంటుని. భక్తులు అనుకుంటా నేను ఇలా ఉండాలని అనుకుంటా ఉన్నాడు. ఈ రోజున నువ్వేమనుకుంటున్నావు? నీ నాలుకతో పాపము చేయకుండా, చూడండి, నాలుకతో కూడా పాపం చేస్తామంటే నాలుకతో కూడా పాపం చేస్తామని దేవుని వాక్యం రాయబడి ఉంది. ఎలా పడితే అలా మాట్లాడటం. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు వారు నమ్ముకొని కూడా ఈ రోజున మనము ఆ ఇళ్ళ పక్కన వాళ్ళ మీద తగాదులు పెట్టుకోవటం, నోటితోటి బూతులు మాట్లాడటం, నోటితోటి మాట్లాడకూడని మాటలన్నింటిని కూడా మాట్లాడటం, ఇష్టానుసారంగా మాట్లాడటం, భర్తను ఎలా పడితే నోరు కుదరకుండా మాట్లాడటం. చూడండి, ఇళ్ళ పక్కన వాళ్ళు ఎలా పడితే నోరు కుదరకుండా మాట్లాడటం, నీ నోటితోటి మాట్లాడకూడని మాటలన్నింటినీ మాట్లాడటం. అలాంటి మాటలు మాట్లాడటం వల్ల అది పాపం అవుతూ ఉంది, పాపం అవుతూ ఉంది. అందుకే అంటాను, నా నాలుకతో పాపము చేయకున్నట్లుగా నా మార్గమును జాగ్రత్తగా ఉంచుకుందును. భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్క ఉంచుకుందును అనుకుంటుని. భక్తిహీనుల ఎదుట నీ భక్తి జీవితం ఎలా ఉన్నది? భక్తిహీనుల ఎదుట నీ భక్తి జీవితం ఎలా ఉన్నది? చూడండి, నీ భక్తి జీవితాన్ని బట్టి ఇతరులు మారగలుగుతారు. నీ భక్తి జీవితాన్ని బట్టి ఇతరుల మందిరానికి రాగలుగుతారు. నీ భక్తి జీవితాన్ని బట్టి, నీ ప్రవర్తన బట్టి, నీ మాటలను బట్టి ఇతరులు దేవుని మందిరానికి రాగలుగుతారు. అందుకే ఈ రోజున నువ్వు భక్తిహీనుల ఎదుట ఎలా ఉన్నావు? అందుకే ఒక ఆమె ఉందంట మామూలుగా, ఆమె పేరు ఏం పేరంటే మామూలుగా విశ్వాసమ్మ. పేరుకు మాత్రమే విశ్వాసమ్మ, కానీ తన భక్తి జీవితంలో విశ్వాస జీవితం లేదండి, విశ్వాస జీవితం లేదు. అందుకే ఆమె మందిరంలోకి వచ్చినప్పుడు చాలామంది అందరికంటే ముందుగా వచ్చిందంట మందిరానికి, అందరికంటే మంచిగా ప్రార్థన చేస్తూ ఉంటుందంట. పాస్టర్ గారు ఆమెను చూసి చాలామందికి పొగుడుతూ ఉంటాడంట. నిజంగా ఆమెను చూసి బుద్ధి తెచ్చుకోండి, మీరు ఆమెను చూసి బుద్ధి తెచ్చుకోండి. అందరికంటే ముందుగా ప్రార్థనకు వస్తూ ఉంటుంది, తన భక్తి జీవితం మంచిగా కొనసాగుతూ ఉంటుంది, చక్కగా పాటలు పాడుతూ ఉంటుంది. మీరు చూడండి, అంతా వెనకాలకు వస్తా, అంతా మీరు లేటుగా వస్తూ ఉంటారని చెప్పని ఎప్పుడు ఆ పక్కన వాళ్ళు ఆయన తిడుతూ ఉంటాడంట. కానీ ఒక రోజున ఇంటికాడికి వెళ్ళాడంట. ఇంటికాడికి వెళ్ళిన తర్వాత భర్తతో అన్నాడంట, అయ్యా యేసుప్రభు నువ్వు కూడా నమ్ముకోవచ్చు కదా అని చెప్పానంటే, అప్పుడు ఆ భర్త అన్నాడంట, ఏమో నమ్ముకున్న దేవుడు నాకు వద్దండి అని చెప్పన్నాడంట. అంటే మందిరంలో చూస్తే నీ భక్తి జీవితం బాగుంది, కానీ ఇంట్లో నీ భక్తి జీవితం కరెక్ట్గా లేదు. అందుకనంట ఏమ నమ్ముకున్న దేవుడు నాకు అవసరం లేదని చెప్పండి. ఎందుకు ఆ మాట భర్త అనగలిగి ఉన్నాడు చెప్పండి? అంటే నువ్వు మందిరంలోనే చక్కగా నీ నోటికి చిక్కం పెట్టుకుంటున్నావు, నువ్వు మందిరంలోనే చక్కగా నీ నోటితో పాటలు పాడుతూ ఉన్నావు, నువ్వు మందిరంలోనే నీ నోటితోటి చక్కగా భక్తి జీవితాన్ని కొనసాగిస్తున్నట్టుగా నటిస్తూ ఉన్నావు. కానీ ఇంట్లో అలాంటి జీవితం లేదు. ఇంట్లో ఎప్పుడు బూతులు మాట్లాడుతూ ఉంటావు, ఎప్పుడు భర్త మీద తగాదు పెట్టుకుంటూ ఉంటావు, ఎప్పుడు ఇళ్ళ పక్కన వాళ్ళ మీద తగాదు పెట్టుకుంటూ ఉంటావు, ఎప్పుడు ఎప్పుడు నీ నోటితోటి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటావు, కాని దానికి కోపడుతూ ఉంటావు, అయిన దానికి కోపడుతూ ఉంటావు, చిన్న విషయానికి కోపడుతూ ఉంటావు, ప్రతి దానికి నువ్వు కోపడుతూ ఉంటావు. అందుకే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు ఈ సమయంలో. ఈ టీవీ ఫోరం ద్వారా వాక్యం చూస్తున్న నీవు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఏమనుకుంటున్నావు? నీ నోటికి చిక్కం పెట్టుకోవాలనుకుంటున్నావా? దేవుణ్ణి నమ్ముకుని నువ్వు నీ నోటికి చిక్కం పెట్టుకుంటున్నావా? అందుకే అన్నానంట, అదేందయ్యా మందిరంలో చక్కగా పాటలు పాడింది కదా, మందిరంలో చాలా మంచిగా భక్తి చేసింది కదా, మందిరంలో చక్కగా భక్తి జీవితం చూస్తే అందరూ చాలా, నేను ఆమెను చాలా పొగుడుతూ ఉన్నాను, చాలా మా సంఘస్థులు మొత్తాన్ని నేను తిడుతూ ఉన్నాను, ఏమని నేను పొగుడుతూ ఉన్నానని చెప్పాను పాస్టర్ గారు. అంటే నీకేం చెప్పాను పాస్టర్ గారు, ఒకరోజు ఇంటికి వచ్చి చూడండి ఆమె భక్తి జీవితం ఏందో అర్థమైందని చెప్పంటే ఆయన అన్నాడంట, ఎవరు లేనప్పుడు ఒకరోజు ఇంటికి రమ్మన్నాడంట. ఒకరోజు అలానే ఆయన ఫోన్ చేసినప్పుడు ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళితే ఏమేం చేసిందంటే భర్తను ఒంగోబెట్టి గుద్దుతూ ఉందంట. ఆమె ఏం చేస్తుంది? భర్తను ఒంగోబెట్టి గుద్దుతూ ఉందంట. కిటికీలో చూసాడంట పాస్టర్ గారు, ఓరి నాయనా ఈమెకు పేరుకు మాత్రమే విశ్వాసమ్మ కానీ ఇంట్లో మటుకి గయ్యాలమ్మలాగా ఉందని చెప్పని అప్పుడు పాస్టర్ గారు అనుకున్నాడంట, భర్తను ఒంగోబెట్టి గుద్దుతుందంటండి. ఈ రోజున కూడా చాలామంది భక్తి జీవితాల్లో ఇలాంటి వాళ్ళు లేకపోలేదండి, ఇలాంటి వాళ్ళు లేకపోలేదు. నోటికి చిక్కం పెట్టుకోవాలండి, నోటికి చిక్కం పెట్టుకోవాలా. నీ మాటలను బట్టి, నీ ప్రవర్తన బట్టి, నీ క్రియలను బట్టి, నీ యొక్క మాట్లాడే ప్రతి మాటను బట్టి కూడా దేవుని నామానికి మహిమ కలిగేటట్లుగా ఉండాలి. దేవుని నామానికి మహిమ కలిగేటట్లు ఉండాలి, కానీ దేవుని నామానికి ఎక్కడ కూడా అవమానపరిచేటట్లుగా ఉండకూడదు. దేవుని నామానికి ఎక్కడ కూడా అవమానపరిచేటట్టుగా ఉండకూడదు. ఈ సమయంలో వాక్యం నీతో నువ్వు ఒకవేళ ఇలాంటి వారు ఎవరైనా ఈ సమయంలో టీవీ ముందు కూర్చుని ఉన్నారేమో, దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు, దేవుడు నిన్నే హెచ్చరిస్తూ ఉన్నాడు, దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు ఈ సమయంలో. అందుకే నా నాలుకతో పాపము చేయకున్నట్లుగా నా మార్గమును జాగ్రత్తగా ఉంచుకుందును, భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కం పెట్టుకుందునని చెప్పి అనుకుంటా ఉన్నాడు. ఈరోజు నీ నోటికి నువ్వు చిక్కం పెట్టుకునే వ్యక్తిగా ఉన్నావా? 50వ కీర్తన 21వ చరణంలో అంటాడు, ఇటు పనులు నువ్వు చేసినను నేను మౌనునై ఉంటునని, అందుకు నేను నీ వంటి వాడినని నువ్వు అనుకుంటివి. అయితే నేను నీ కన్నుల ఎదుట ఈ సంగతులు నేను వరుసగా ఉంచి నిన్ను గద్దించెదను. ఇట్టి పనులు చేసినా కానీ నేను మౌనమై ఉన్నానని చెప్పి నువ్వు అనుకుంటున్నావేమో, ఇన్ని పనులు చేసినా కానీ నేను మౌనం అయి ఉన్నానని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. చాలామంది అనుకుంటూ ఉంటారు, చాలామంది అనుకుంటూ ఉంటారు. చాలామంది కొంతమంది అనేది ఏంటంటే, అరే నిజంగా దేవుడు ఉంటే వీళ్ళు ఇన్ని పనులు చేసినా కానీ దేవుడు ఎందుకురా, ఏమి వాళ్ళు ఏం చేయట్లేదు ఏంది, వాళ్ళు అన్ని పాపాలు చేస్తూ ఉన్నాడే, అన్ని తప్పులు చేస్తూ ఉన్నాడే, ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నాడే, ఇష్టానుసారంగా బతుకుతూ ఉన్నాడే, ఎందుకు దేవుడు వాడిని ఏం చేయట్లేదు ఏందని చెప్పని ఒకవేళ చాలామంది కొన్ని సందర్భాల్లో ఇష్టానుసారంగా జీవించే వాళ్ళని చూసి ఈ మాటలు చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఈ సమయంలో అలాంటి వారితో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఇట్టి పనులు చేసినా మౌనమై ఉన్నానని చెప్పి నువ్వు అనుకుంటున్నావేమో. అయితే నువ్వు చేసిన వాటన్నిటిని కూడా నేను వరుసగా వాటన్నిటిని ఉంచి వాటన్నిటికి నేను శిక్ష నీ మీద వేయటానికి సిద్ధంగా ఉన్నాను. శిక్ష నీ మీద వేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఒక రోజున దేవుని ఎదుట నిలబడినప్పుడు నువ్వు చేసిన ప్రతి తప్పుకు కూడా నువ్వు శిక్ష దేవుని ఎదుట వాటిని పొందుకోవాల్సి వస్తుంది. ఈ రోజున ప్రభు నన్ను ఏం చేయట్లేదులే, నేను ఇన్ని పనులు చేసినా కానీ ప్రభు నన్ను ఏం చేయట్లేదులే, నేను ఇన్ని తప్పులు చేసినా కానీ నాకేం కావట్లేదులే, నేను ఇంత దేవునికి వ్యతిరేకంగా ఉన్నా కానీ నాకేం కావట్లేదులే. చూడండి, ఈ రోజున దేవుని ఎరగని ప్రజలు ఒకవేళ ఇలాగ జీవిస్తూ ఉంటారు. కొంతమంది యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించి కూడా లోకంలో పడిపోయి కొంతమంది ఈ రీతిగా ఏం కావట్లేదులే, నాకు ఏం కావట్లేదులే, నేను మందు తాగుతున్నాను నాకేం కావట్లేదు, నేను సిగరెట్ తాగుతున్నా నాకేం కావట్లేదు, నేను గుటకాలు వేసుకుంటున్నాను నాకేం కావట్లేదు, అయినా నన్ను ఏం చేయట్లేదు దేవుడు అని చెప్పని నువ్వు అనుకుంటున్నావేమో. ఒకవేళ ఈ రోజున ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఒక రోజున దేవుని ఎదుట నిలబడతావు. ఒక రోజున దేవుని ఎదుట నిలబడినప్పుడు ఆయన వరుసగా నీ సంగతులన్నింటిని పెట్టి కూడా ఆయన నిన్ను శిక్షించునని వాక్యం తెలియజేయబడుతూ ఉంది. వరుసగా ఈ సంగతులన్నింటిని బట్టి కూడా ఆయన శిక్షించునని వాక్యం తెలియజేయబడుతూ ఉంది. అందుకని ఈ సమయంలో మనము 116వ కీర్తన మనం చూడగలిగితే, 11వ చరణం మనం చూడగలిగితే, ఏ మనుష్యుడు నమ్మదగిన వాడు కాదని అనుకుంటుని అని అంటా ఉన్నాడు. ఏ మనుష్యుడు నమ్మదగిన వాడు కాదు. ఈ లోకంలో మనుషులు చాలామంది నమ్ముతూ ఉంటారు, ఏ మనిషి నమ్మదగిన వాడు కాదంటే. ఈ రోజున దేవుణ్ణి నమ్మయ్యా అని చెప్పంటే దేవుణ్ణి నమ్మడు, కానీ మనుషులు నమ్ముతూ ఉంటారు చాలామంది. ఈ రోజున దేవుణ్ణి నమ్మయ్యా, దేవుణ్ణి నమ్ముకోయ్యా, దేవుణ్ణి నమ్ముకోయ్యా అని చెప్పని దైవ సేవకులు కావచ్చు, లేకపోతే సంఘములో ఉన్న సంఘ పెద్దలు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, కొంతమంది దగ్గరికి వెళ్ళి చెప్తే ఎవరు మనుషులు నమ్ముతారు కానీ దేవుణ్ణి నమ్మరు. ఎవరన్నా ఏదైనా ఇస్తారంటే నమ్మేస్తారు. ఇస్తామని వాళ్ళు మోసం చేసినప్పుడు అయ్యో నేను నమ్మాను, నన్ను వాళ్ళు మోసం చేశారే అని చెప్పని అప్పుడు అర్థమవుతూ ఉంటుంది. కానీ మనుషుల స్వభావం అయితే అలాంటిదేమో కానీ దేవుడు మాట ఇచ్చి తప్పే దేవుడు కాదండి. దేవుడు మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. ఆయన ప్రమాణం చేయగా ఆ మాటను ఇచ్చి తప్పే దేవుడు కాదు. ఆయన మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. అందుకని మాట ఇచ్చే దేవుణ్ణి మనం నమ్మాలా? మాట ఇచ్చి తప్పని దేవుణ్ణి మనం నమ్మాలా? లేకపోతే ఎవరిని నమ్మాలి మనం? ఒక్కతరం ఆలోచన చేయండి.
ఎవరు నమ్మాలి మనం ఒక్కతరం ఆలోచించి. అందుకే అంటున్నాను, ఆ ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాదని నేను అనుకుంటుని అని చెప్పి అంటా ఉన్నాడు. అందుకే కీర్తన గ్రంథంలో కూడా మనం చూస్తే 31వ కీర్తన మనం చూస్తే 31వ కీర్తన 14 వచనంలో, యెహోవా యందు నమ్మకం ఉంచి ఉన్నాను, నీవే నా దేవుడు అని నేను అనుకొనుచున్నాను. ఇక్కడ అంటాడు లాస్ట్లో ఈ మాటని మీకు తెలియజేస్తా ఉన్నాను. నేను దేవుని యందు నమ్మకం ఉంచి ఉన్నాను. 31వ కీర్తన 14వ చరణం, యెహోవా యందు నమ్మకం ఉంచి ఉన్నాను, నీవే నా దేవుడు అని నేను అనుకుంటున్నాను. నేను దేవుని యందు నమ్మకం ఉంచాను, నీవే నా దేవుడు అని నేను అనుకుంటా ఉన్నాను. అందుకే మత్తయి సువార్త 24వ అధ్యాయం 44వ వచ్చిన భాగంలో కూడా చూస్తే, మీరు అనుకున్న గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరు సిద్ధంగా ఉండండి అని చెప్పని తెలియజేయబడతాం. మీరు అనుకోని గడియలో దేవుని కుమారుడు వచ్చును, మనం సిద్ధంగా ఉండాలి. ఈ సమయంలో నా వాక్య భాగాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. నా వాక్య భాగాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. నా వాక్య భాగాన్ని ముగిస్తా. నువ్వేమనుకుంటున్నావు ఈ సమయంలో? నువ్వేమనుకుంటున్నావు? బుద్ధిహీనుడు దేవుడు లేడని తన హృదయంలో అనుకుంటా ఉన్నాడు. అందుకే ఈ సమయంలో తమ ఆస్తిని అతను ఇతరులకు విడిచిపెట్టవలసి వచ్చింది. అంతేకాదు, అతను తరతరముల వరకు తనకు ఆస్తి ఉందని చెప్పి అనుకుంటా ఉన్నాడు. అది అతని దగ్గర ఒక రోజున ఉండకుండా పోతూ ఉంది. అందుకే 40 సంవత్సరాలు వారు భక్తి కొనసాగించారు. కానీ వాళ్ళు నా మార్గము తప్పిపోయిన ప్రజలని దేవుడు అనుకుంటా ఉన్నాడు. ఈ రోజున నువ్వేమనుకుంటున్నావు? నువ్వేమనుకుంటున్నావు? నీ భక్తి జీవితంలో కళ్ళు మూసుకో, ప్రార్థన చేద్దాం. యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఈ వాక్యం ద్వారా నాయన అదిగో నా తండ్రి బిడ్డలు విన్న వారందరినీ కూడా ప్రభు నమ్మకంగా నా తండ్రి నీలో కొనసాగే కృపను దయచేయి. ఇప్పుడు వరకు నా ప్రభు ఒకవేళ నీకు వ్యతిరేకంగా వాళ్ళు ఉంటే ఈ రోజు నుంచి నమ్మకంగా నీలో కొనసాగే కృపను వారికి అనుగ్రహించమని, తీర్మానం చేసిన ప్రతి బిడ్డను ఈ టీవీ ఫోరం ద్వారా చూస్తున్న ప్రతి బిడ్డను కూడా ప్రభు పేరు పేరును దీవించమని, ఆశీర్వదించమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. పరమతండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అనే సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులకు ఈ టీవీ ఫోరం ద్వారా చూసిన ప్రతి ఒక్కరికి దేవుడు సదాకాలం తోడై ఉండునుగాక, ఆమేన్. మంచిదని ఎంతవరకు ఈ సర్వాధికారి పిలుపు ద్వారాగా మరి ఇంతవరకు వాక్యం అంటే మీరు అందరూ కూడా మరి మీరు బలపడుతున్నారని చెప్పని ఈ సమయంలో నమ్ముతూ, మరి మీ యొక్క ప్రార్థన అవసరతలు కింద లైన్లో ఫోన్ నెంబరు ఇవ్వబడుతుంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేయవలసిందిగా కోరుతున్నాను. దేవుడి మాటలు దీవించును గాక, ఆమేన్.
Yeah.